అయ్యప్ప స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై మెండుగా ఉండాలని మండల కేంద్రమైన పెదవేగిలోని శ్రీ పార్వతీ సమేత పరమేశ్వర స్వామి ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ అన్నారు. పార్వతీ సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో అయ్యప్ప స్వాముల పడిపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ మాట్లాడుతూ అయ్యప్ప స్వామి మాల ధరించిన భక్తులు నలభై రోజుల పాటు కఠిన దీక్ష చేపట్టిన అనంతరం అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్లడం జరుగుతుందని, దీనిలో భాగంగా శివాలయంలో అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. అయ్యప్ప మాలదారులు ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి పడిపూజ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ పడిపూజ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండి అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో గురుస్వామి బెజవాడ నాగరాజస్వామి, ఆలయ కమిటీ మాజీ చైర్మన్ తాతా రాంబాబు, మూల్పూరి గంగాధర్రావు, బాలిన బాజీ, మొగళ్ల వెంకటేశ్వరరావు, టి రెడ్డయ్య తదితరులు పాల్గొన్నారు.
పండు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను, పండు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను, పలహారము తెచ్చే.
అఖిల భువన దీపం భక్త చిత్తాది సురగుణం సనుగన సేవితం తత్వాది లక్ష్యం హరిహర సుతమేశం తారక బ్రహ్మరూపం శబరిగిరి నివాసం భవయభూతనాథం. ఈ కార్తీక మాస పర్వదినాన్న పార్వతీ పరమేశ్వర స్వామి దేవస్థానమునందు హరిహర సుతుడు, ఆనంద చిత్తుడు, విల్లాలి వీరుడు, వీరమణి కంఠుడు అయినటువంటి అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవము పెదవేగి గ్రామంలో శివాలయమునందు అత్యంత వైభవంగా కూడా ఈరోజు నిర్వహించబడినది.
గ్రామస్తులు యావన మంది, ఇదే విధంగా చుట్టుపక్కల గ్రామ అయ్యప్ప స్వాములందరూ కూడా ఆలయానికి విచ్చేసి ఈరోజు అయ్యప్ప పూజ మహోత్సవం అత్యంత వైభవంగా నడిపించి ఉన్నారు. కావున వారిని వారి కుటుంబాన్ని హరిహరసుతుడు అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి సదా కాపాడుగా. కానీ వారు చేసే యాత్ర అంతా పరిపూర్ణమయ్యి వారి కృపకు వార్తలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ పడిపూజ మహోత్సవమునకు ఆర్థికంగా ధన సహాయము, వస్తు సహాయము, అదేవిధంగా పని నిర్మించడానికి సహకరించినటువంటి గురుస్వాములు వారి శిష్యుల బృందానికి కూడా ఆలయం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుటుంబాలన్నీ అదేవిధంగా గ్రామము లోకము కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి ఈరోజు యొక్క మహత్తర కార్యక్రమాన్ని మేమందరం కూడా నిర్వహించి ఉన్నాము. దీనికి అందరూ కూడా సహాయ సహకారాలతో దిగ్విజయంగా పూర్తి చేశాము. హరిహరసుతుడు దర్శన భాగ్యం అందరికీ కలగాలని ప్రార్థిస్తూ నమో పార్వతీపతయే, హర హర మహాదేవ హర.